బ్రెజిల్లోని అమెజాన్ నదీ తీర ప్రాంతంలో తీవ్ర కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. డజన్ల కొద్దీ తెగల ప్రజలు కరువులో చిక్కుకున్నారు. తాగునీరు, ఆహారం, ఔషధాలు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధిక ఉష్ణోగ్రతల కారణంగా నదిలోని నీటి మట్టం ప్రమాదకర స్థాయిలో తగ్గి దాదాపు ఎండిపోయింది. అమెజాన్ అటవీ నిర్మూలనకు వాతావరణ మార్పులు తోడై ఉష్ణోగ్రతలు పెరిగి మరింత హాని కలిగిస్తోందని పర్యావరణవేత్తలు తెలిపారు. అమెజాన్ అటవీ పరిసర ప్రాంత రైతులు వ్యవసాయ వ్యర్థాలని తగలబెట్టే క్రమంలో అవి అడవులకు వ్యాపించి వేల ఎకరాలు కాలిపోతున్నాయి. మానవ సంబంధిత చర్యల కారణంగా ఒక్క 2010లోనే 160,000 కారు చిచ్చులు బ్రెజిల్లో రిజిస్టర్ అయ్యాయి. అధిక ఉష్ణోగ్రతల కారణంగా అప్పట్నుంచి బ్రెజిల్లో ఇటలీ దేశ విస్తీర్ణమంత ప్రాంతం కాలి బూడిదైంది. నదిలో నీరు ఎండి బురదలో ప్రయాణించడం చాలా కష్టమవుతోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పండించిన కూరగాయలు, ఇతర సరుకులను నగర ప్రాంతాలకు తరలించేందుకు వేకువజామునే లేచి వెళ్లాల్సిన పరిస్థితి వస్తోందని రైతులు చెప్తున్నారు. బ్రెజిల్లో అతిపెద్ద నగరమైన సావో పాలోలోని పిన్హీరోస్ నది రంగు అకస్మాత్తుగా మారిపోయింది. నీలి రంగు నుంచి బూడిద రంగు సంతరించుకుంది. తీవ్రమైన కరువు నేపథ్యంలో నీటి మట్టాలు క్షీణిస్తున్నాయి. అడవుల్లో మంటలు చెలరేగుతున్న కారణంగా పొగలు అంతటా విస్తరిస్తున్నాయి. దీంతో నగరంలో గాలి కలుషితంగా మారింది. Swiss air technology company IQ Air bomb పేల్చింది. సావో పాలో రాష్ట్రం ప్రపంచంలోనే రెండో కలుషిత రాష్ట్రంగా రికార్డులోకి ఎక్కిందని తెలిపింది. పొగ ప్రభావం 2 కోట్ల మందిపై పడిందని తెలిపింది. గాలి కలుషితమైందని ప్రజలు బయటికి రావద్దని ప్రభుత్వం కోరింది. ఇంటి తలుపులు, కిటికీలు మూసివేయాలని సూచించింది.